Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీలో మీ పేరు ఉందో లేదో ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ కాంగ్రెస్ సర్కారు గురువారం విడుదల చేసిన రుణమాఫీ లబ్ధిదారుల జాబితాలో చాలామంది పేర్లు లేదు. దీంతో వారి అయోమయంలో నెలకొంది. లక్ష లోపు పంట రుణం పొందిన రైతులకు సంతోషంగా ఉంటే కొందరు రైతులు మాత్రం ఖాతాలో డబ్బులు జమ కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. దీంతో శుక్రవారం పలువురు రైతు బ్యాంకులు, వ్యవసాయ అధికారులు, ఇతర అధికారులు చుట్టూ తిరిగారు. తెలంగాణలోని ప్రతి జిల్లాలోని ఇదే పరిస్థితి నెలకొన్నట్లు తెలుస్తుంది అంటూ సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేటలో చెందిన ఓ రైతు రుణమాఫీ విషయం గురించి తన ఆవేదన వ్యక్తం చేశారు. తనకు ఎకరంన్నర పొలం ఉండడంతో కేవలం 80,000 మాత్రమే పంట రుణం తీసుకున్నానని చెప్పారు. తన భార్యకు ఎలాంటి రుణం లేదన్నారు. అయితే లబ్ధిదారుల జాబితాలో తన పేరు కనిపించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తన పేరు రెండో జాబితాలో కూడా వస్తుందో లేదో అని ఆందోళన చెందుతున్నారు. లబ్ధిదారుల జాబితాలో పేర్లు ఉన్న కొంతమంది రైతులు ఈ సాయం అందించడంలో ప్రభుత్వం సాయంత్రానికి మెజార్టీ రైతులకు సోమవారి ఖాతాలో జమ చేసింది. వ్యవసాయ శాఖ అధికారులు రైతు నుంచి ఫిర్యాదు, ఫోన్స్ కాల్స్ వస్తున్న సమయంలో రైతు సందేహాలు ఉన్న రైతు ఫోన్ కాల్స్ వస్తున్న సందేహాలు నివృత్తి చేయబోతున్నారు. రేషన్ కార్డు ఉన్న చాలా మంది రైతులకు రుణమాఫీ ప్రయోజనం పొందలేకపోయారు రైతులకు చెప్తున్నారు. సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలో యంత్రాంగం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి రైతులు తమ వ్యవసాయ అధికారులు లేదా మండల వ్యవసాయ అధికారులు లేదా జిల్లా వ్యవసాయ అధికారుల ద్వారా ఫిర్యాదు వివరణ పొందాలని సూచించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.